ఫ్రెండ్స్, చదివేటటువంటి విధానాన్ని మార్చుకోండి ఫ్రెండ్స్. అంటే మనము ఈ మధ్యలో ఎగ్జామ్స్ రాస్తే సో మనకు అన్ని ప్రశ్నలు వచ్చినట్టే ఉంటాయి, కానీ మనకు కరెక్ట్ ఆన్సర్ ఏదో మనం ఫైండ్ అవుట్ చేయలేకపోతున్నాం ఫ్రెండ్స్. న్యూస్ పేపర్ను చదివితే న్యూస్ పేపర్ను ఖచ్చితంగా చదివేటప్పుడు అండర్లైన్ చేసుకోండి. సో మరీ ఇంపార్టెంట్ అయిన నోటు పుస్తకాలలో రాసుకోండి. సో అండర్లైన్ చేసుకున్నటువంటి అంశాలను మరొక్కసారి తిరిగి చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. దాని తర్వాత మీరు ఏదైనా పుస్తకాన్ని చదివేటప్పుడు దాన్ని గంటలు గంటలుగా, అంటే ఒక కొన్ని కొన్నిసార్లు ఒక పుస్తకాన్ని కొంతమంది స్టూడెంట్స్ ఒక ఆరు నెలల నుంచో మూడు నెలల నుంచో ఒకే పుస్తకాన్ని చదువుతూ ఉంటారు ఫ్రెండ్స్. సో అట్లా చదవకుండా సో ఈ పుస్తకం ఉన్నది, దీన్ని నేను ఒక వన్ వీక్లో లేకుంటే టెన్ డేస్లో కంప్లీట్ చేయాలి, ఎట్లా చదవాలి, సో మనం ఆ పుస్తకాన్ని తీసుకోగానే దీన్ని ఏ విధంగా నేను అప్రోచ్ కావాలి, సో దీంట్లో ఇంపార్టెంట్ అంశాలు ఏంటి, సో వీటి మీద నేను ఫోకస్ చేయాలి, సో లైన్ టు లైన్ చదవాలన్నా నేను ఒక వన్ వీక్లో ఎట్లా పూర్తి చేయాలి, సో దీంట్లో గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు ఏంటి, అట్లా మనం దాన్ని విశ్లేషణ చేసి చదవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అట్లా చదివితేనే సిలబస్ అయిపోతుంది. లేదు ఇక మనం చదువుకుంటూ చదువుకుంటూ పోతే ఒక్కొక్క పుస్తకం మూడు నెలలు ఆరు నెలలు పడుతుంది. సో మనకు ఏ సిలబస్ కూడా కంప్లీట్ అయితే అయిపోదు ఫ్రెండ్స్. దాని తర్వాత చదివేటప్పుడు లక్ష్యం పెట్టుకొని చదవండి. సో మీ యొక్క టార్గెట్లను స్ప్లిట్ చేయండి అన్నమాట. ఇప్పుడు ఈరోజు నేను ఫిజిక్స్ మొత్తం కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నా. ఫిజిక్స్లో ఒక పద్దెనిమిది చాప్టర్లు ఉన్నాయనుకుందాం. నేను పన్నెండు గంటలు చదువుదాం అనుకుంటున్నా. సో రెండు గంటలకు ఒక మూడు చాప్టర్లు చదవాలి. అట్లా టార్గెట్ పెట్టుకొని చదవండి. సో అట్లీస్ట్ మనం పద్దెనిమిది చాప్టర్ చదవకపోయినా పదహారు చాప్టర్ చదివినా కానీ సో మనం సక్సెస్ అన్నట్టే. ఆ పద్దెనిమిది చాప్టర్ చదవాలనుకోని ఒక చాప్టర్ రెండు చాప్టర్ చదివేసినాం అనుకో, ఇక మనం సక్సెస్ దారిలో వెళ్తున్నట్టే. కానీ సో ఈ వేగంతో మనం ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ సాధించలేం ఫ్రెండ్స్. అందుకనే స్పీడ్గా చదవాలి. తర్వాత దాంట్లో ఉన్నటువంటి కంటెంట్ మనం గ్రహించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో ఇంపార్టెంట్ అంశాలను నోటు పుస్తకాలలో రాసుకొని మాటి మాటికి వాటిని రివైజ్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. దాని తర్వాత ఏదైనా ఒక అంశం గురించి చదివేటప్పుడు దాని గురించి ఇంకా డెప్త్గా నేర్చుకునేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అంటే దాని గురించి ఇంకా డెప్త్గా నేర్చుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. దాని గురించి వివిధ ప్రశ్నలు మనమే వేసుకొని సో ఇట్లా రావచ్చు కదా, అట్లా రావచ్చు కదా అని చెప్పేసి ఆ విధంగా మనము సో వచ్చేటటువంటి ప్రశ్నలు కూడా మనము ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. దాని తర్వాత ముఖ్యంగా మనం ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నా దానికి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్స్ బాగా ప్రాక్టీస్ చేయాలి. సో వివిధ సోర్సెస్ నుంచి మనం రెగ్యులర్గా మాక్ టెస్ట్లు ఇస్తూ ఉండాలి.
మినిమం మనం ఏ ఎగ్జామ్ క్రాక్ చేయాలనుకున్నా మినిమం చదవాల్సినటువంటి పుస్తకాలను వాటిని కంప్లీట్ చేయాలి. వాటిని అట్లీస్ట్ ఒక త్రీ టైమ్స్ రివైజ్ చేయాలి. అట్లా చేస్తేనే మనకు విజయం అనేది సాధ్యమవుతుంది ఫ్రెండ్స్. చదువును అల్లాటప్పగా చదవకుండా చాలా సీరియస్గా తీసుకొని చదివేటటువంటి ప్రయత్నం చేయండి. అట్లా చదివితేనే మనకు విజయాలు అనేటివి సాధ్యమవుతాయి. మారండి ఫ్రెండ్స్, ఇకనైనా మారండి. సీరియస్నెస్ని మీ మైండ్లోకి తెచ్చుకోండి. ఇప్పటి వరకు ఏదైతే భ్రమలో ఉన్నారో, అంటే చాలామంది స్టూడెంట్స్ ఏమనుకుంటారంటే అంత ఈజీగా అయిపోతుంది. ఎట్లా అంటే నేను రైల్వే జాబ్ని ఈజీగా క్రాక్ చేయగలుగుతా, అరే గ్రూప్ డి జాబ్ ఈ క్రా ఈజీగా క్రాక్ చేయగలుగుతా. అంత ఈజీగా ఏది ఉండదు ఫ్రెండ్స్. దాంట్లోకి దిగినాకనే తెలుస్తుంది మనకు. అంత ఈజీగా ఏ విజయాలు రావు. అలా చాలా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది, చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఏది ఈజీగా అనుకోకుర్రి. ఇంకోటి, ఈ టైం టేబుల్లను గోడలకే పరిమితం చేయకుర్రి, నోటు పుస్తకాలకే పరిమితం చేయకుర్రి, వాటిని ఆచరించే ప్రయత్నం చేయండి. కలలు కానండి, ఆ కలలను నిజం చేసుకోనికి ప్రయత్నం చేయండి. అట్లా చేసి మారండి ఫ్రెండ్స్. ఇకనైనా మారండి, మీరు మారుతారని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.